పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు సెప్టెంబరు 25వ తారీఖు. లూకా సువార్త 9వ అధ్యాయము 1వ వచనము నుండి 6వ వచనం వరకు. యేసు తన 12 శిష్యులను చెంతకు పిలిచి దయ్యములను పారద్రోలుటకు, వ్యాధులను పోగొట్టుటకు వారికి శక్తిని, అధికారమును ఇచ్చెను. దేవుని రాజ్యము ప్రకటించుటకును రోగులను స్వస్థపరచుటకును వారిని పంపెను. మీరు ప్రయాణము చేయునప్పుడు ఊతకర్రను గాని, జోలెను గాని, రొట్టెను గాని, ధనమును గాని, 2 అంగీలను గాని తీసుకొని పోరాదు. మీరు ఒక ఇంట ప్రవేశించినప్పుడు తిరిగి పోవు వరకు అచటనే ఉండుడు. ఎవరు మిమ్ము ఆహ్వానింపరో వారి తిరస్కార భావమునకు సూచనగా మీ పాదధూళిని అచట విదిలించిపొండు అని యేసు వారికి ఉపదేశించెను. అంతటా వారు వెళ్ళి గ్రామ గ్రామమున సువార్తను ప్రకటించుచు రోగులను స్వస్థపరచుచు అంతటా పర్యటింపసాగిరి. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.